హాయ్ ఫౌండర్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో చాలా కాలం అయింది వీడియోలు చేసి. మన ఫౌండర్స్ కూడా బోత్ తెలుగు స్టేట్స్, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా సార్ ఈ మధ్య మీ వీడియోలు రావట్లేదు, మీరు మీటింగ్స్ పెట్టట్లేదు, అప్డేట్స్ ఇవ్వట్లేదు అంటున్నారు. ఎవరైతే మన వాట్సాప్ గ్రూప్స్లో ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా అప్డేట్స్ అనేవి రెగ్యులర్గా తెలుస్తూనే ఉన్నాయి. సో వాస్తవంగా ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచం మొత్తంలో ఉన్న onpassive ఫౌండర్స్ అందరికీ కూడా కొన్ని కొన్ని డౌట్స్ అనేవి ఉన్నాయి. సో కొన్ని కొన్ని ప్రశ్నలు కూడా వాళ్ళ మధ్యలో మెదులుతున్నాయి. అవేంటి అనేది వాటి గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాము. యాక్చువల్గా ఓ కనెక్ట్ అనేది ఎక్స్టెన్షను లాస్ట్ రెండు వందల తొంభై మూడు రోజుల నుంచి కూడా ఎక్స్టెండ్ అవుతూ వచ్చింది. సో రేపటితో ఎక్స్టెన్షన్ అనేది కంప్లీట్ అవుతుందా? కంప్లీట్ అయితే విడ్రాల్స్ వస్తాయా? రెన్యువల్ ఆప్షన్ వస్తుందా? కొత్త పేమెంట్ గేట్వే వస్తుందా? సో ఇవన్నీ కూడా చాలామంది ఫౌండర్స్కి కామన్గా ఉన్నటువంటి డౌట్స్ లేదా క్వశ్చన్స్. సో వాటిలో కొన్ని మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాము. యాక్చువల్గా రేపటితో ఎక్స్టెన్షన్ అనేది టెన్ డేస్ కంప్లీట్ అయి అవ్వబోయి మళ్ళీ ఎల్లుండి నుంచి మళ్ళీ ఎక్స్టెన్షన్ అనేది కంటిన్యూ అవుతుందా లేదా అనేది first question. Hundred percent extension అనేది ఉండబోతుంది. సో మళ్ళీ టెన్ డేస్ అంటే ఈ నెలాఖరు వరకు, జూన్ నెల ఆఖరు వరకు కూడా ఎక్స్టెన్షన్ అనేది ఉండబోతుంది. నైంటీ నైన్ కాదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. సో అదేవిధంగా సెకండ్ క్వశ్చన్ వచ్చేసేటప్పటికి, సో విడ్రాల్స్ అనేవి ఈ నెలాఖరికి ఈ నెలలో ఏమన్నా వచ్చే అవకాశం ఉందా అంటే హండ్రెడ్ పర్సెంట్ విడ్రాల్స్ అనేది వచ్చే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదు. సో మరి ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాం సార్ అని అంటే, యాక్చువల్గా ఈరోజు ఈవినింగ్ కల్లా కూడా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, నేను అనుకుంటున్న దాని ప్రకారం న్యూ పేమెంట్ గేట్వే అనేది మనకి వస్తుంది. న్యూ పేమెంట్ గేట్వే అంటే ఏంటి సార్ అని అంటే, సో జనవరి పదహారుతో క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డుతో పేమెంట్ చేసే అవకాశాన్ని కంపెనీ అనేది తీసేసింది. ఓన్లీ క్రిప్టో ద్వారా మాత్రమే ఈ రోజు దాకా కూడా పేమెంట్స్ అనేవి జరిగినవి. సో ఈ క్రిప్టో ద్వారా పేమెంట్స్ ఏవైతే జరిగినాయో దాని ద్వారా చాలామంది మధ్యలో వాళ్ళు చాలా బెనిఫిట్స్ పొందారు. సో కంపెనీకి ఆ విషయం తెలిసింది. సో యాక్చువల్గా ఉన్న అమౌంట్ కంటే కూడా ఎక్కువ అమౌంట్ ఛార్జ్ చేస్తున్నారు చాలామంది తెలివి కల్లటువంటి తెలివి కల్ల వ్యక్తులు, మధ్యలో ఉండేటువంటి వారు. సో అవన్నీ కూడా కంపెనీ దృష్టికి వెళ్ళి కార్డ్ ఆప్షన్ అనేదాన్ని ఎనేబుల్ చేయబోతుంది. సో ఈరోజు సాయంత్రం కల్లా కూడా న్యూ పేమెంట్ గేట్వే అంటే క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా పేమెంట్ చేసుకునే అవకాశాన్ని, సో రేపటి నుంచి ఎవరూ కూడా క్రిప్టో ద్వారా పేమెంట్స్ అనేవి చేసుకోవద్దు.
సో ఎట్టి పరిస్థితుల్లో కూడా క్రిప్టో ద్వారా పేమెంట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది చేస్తున్నారు. సో కొంతమంది యూట్యూబర్స్ కూడా దాంట్లో ఉన్నారనే విషయాన్ని చాలా మంది తెలుగు రాష్ట్రాల నుంచి కాల్స్ చేసి చెప్తున్నారు. సో సో ఎవరిష్టం వారిది, మనం ఎవరిని ప్రశ్నించలేము. సో ప్రతి ఒక్క అవకాశాన్ని వాళ్ళకి అనుగుణంగా మార్చుకుంటున్నారు. సో రేపటి నుంచి కూడా పేమెంట్ గేట్వే కార్డు ద్వారా మీరు చేసుకోవచ్చు. ఇంటర్నేషనల్గా ఎనేబుల్ అయి ఉండాలి మీ కార్డ్స్ అనేవి, లేదా మీ ఫ్రెండ్స్ కార్డ్స్ ఎవరన్నా యూస్ చేసుకొని సెకండ్ పేమెంట్ ఇంకా ఎవరైతే కట్టలేదో వాళ్ళు న్యూ పేమెంట్ గేట్వే ద్వారా అంటే క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా పేమెంట్స్ అనేది చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఇది మెయిన్ ఎవరిని టార్గెట్ చేయబోతున్నారు అని అంటే ఎక్కువగా సౌత్ ఆఫ్రికా కంట్రీలో మన ఆపరేషన్స్ అనేవి బాగా ఎక్కువగా జరుగుతున్నాయి, కొన్ని ప్రాజెక్ట్స్ అనేవి మనం తీసుకున్నాము అని చెప్పేసి మహమ్మద్ కమాల్ గారు కానీ అదేవిధంగా యాష్ గారు కానీ కొన్ని మీటింగ్స్లో మనకు చెప్పారు. సో ఈ కార్డ్ పేమెంట్ ఆప్షన్ ఎక్కువగా సౌత్ ఆఫ్రికా కంట్రీలో ఎక్కువ మంది యూజ్ చేయబోతున్నట్లు మనకు అందిన విశ్వసనీయ సమాచారం. సో ఇవేనండి మేజర్ అప్డేట్స్ అని అంటే. సో ఎక్స్టెన్షన్ అనేది ఉండబోతుంది, విడ్రాల్స్ అనేవి ఎట్టి పరిస్థితుల్లో ఈ నెలలో రావు. మరి వచ్చే నెలలో వస్తాయా సార్ అంటే ఖచ్చితంగా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు అందరికంటే ముందుగా యాక్యురేట్గా పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్ అనేది మళ్ళీ మీకు ఇంకొక వీడియోలో వచ్చి షే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అదేవిధంగా మీటింగ్స్ కూడా ఈ మధ్య మనం పెట్టట్లేదు. సో టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీటింగ్స్ పెడతాను. టైం ఉన్నప్పుడు అని కాదు, జెన్యూన్ అప్డేట్స్ అండి. మీటింగ్ పెట్టుకున్నామా అంటే ఒక వెయ్యి మంది కనుక మన మీటింగ్లో అటెండ్ అయితే రెండు గంటల సేపు మీటింగ్ కండక్ట్ చేస్తే రెండు వేల గంటల టైం స్పెండ్ అవుతుంది. ఏదో హాయ్ అని బాయ్ అని చెప్పుకోవడానికి మీటింగ్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చాలా మంది పాపం తెలియక అడుగుతున్నారు, సార్ ఓ కనెక్ట్లో రెండు గంటల్లో మీటింగ్ పెట్టుకుంటే రోజుకి ఐదు వందల డాలర్లు వస్తాయి కదా అని చెప్పి చాలా మంది ఫౌండర్స్ పాపం నాలెడ్జ్ లేదు. ఊర్లలో ఉండే వాళ్ళకి వాళ్ళకి ఏముంటుంది, ఇప్పుడు మా పేరెంట్స్ ఉన్నారు, ఎవరో చెప్తారు చదువుకున్న వాళ్ళు, రెండు గంటల మీటింగ్ పెట్టుకుంటే ఐదు వందల డాలర్లు వస్తాయి అని చెప్పి. పాపం వీళ్ళు ఏం చేస్తారు, చదువు లేదు కదా, పాపం నాలెడ్జ్ లేదు కదా, నమ్మే అవకాశం కొంచెం ఎక్కువగా ఉంది. సో అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. సో మీటింగ్స్ మీకు జెన్యూన్ అప్డేట్స్ ఎవరైతే ఇస్తారు అని మీరు అనుకుంటున్నారో, ఎవరికైతే నాలెడ్జ్ ఉందని మీరు భావిస్తారో వాళ్ళ మీటింగ్లో జాయిన్ అవ్వమాకండి. అన్ని మీటింగుల్లో అన్నెసరీగా జాయిన్ అయ్యి టైం వేస్ట్ చేసుకోవద్దండి. Time is money. So time అనేది మనీ. ఆ అన్నెసరీ మీటింగు సబ్జెక్ట్ లేనటువంటి వాళ్ళు మీటింగ్స్లోకి మీరు జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. సో మీ ఇష్టం, మీకు జాయిన్ అవ్వాలనిపించింది అనుకోండి జాయిన్ అవ్వండి. మీటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇందులో ఏముంది అనుకోవడం అది మన అవివేకం అవుతుంది. సో అదేవిధంగా మళ్ళొకసారి చెప్తున్నాను, ఓ కనెక్ట్లో మీటింగ్స్ పెట్టడం వల్ల డబ్బులు వస్తాయి అనేది అవివేకం, నాలెడ్జ్ లేనటువంటి వాళ్ళు షేర్ చేసేదండి అది. వాళ్ళు ఏదో టైం పాస్కి లేదా వాళ్ళకున్న మిడిమిడి జ్ఞానాన్ని మీ మీద రుద్దడానికి మాత్రమే మీటింగ్స్ చేస్తున్నారు. సో ఇంకా అప్డేట్స్ ఏమున్నాయి? చాలామంది కూడా పాపం, అంటే ఇంక్లూడింగ్ మీ, ప్రతి ఒక్కళ్ళు కూడా విడ్రాల్స్ కోసం ఎదురు చూస్తున్నారు. చూద్దాం, జూలై నెలలో యాష్ గారు ఏమన్నా చెప్తారేమో విడ్రాల్స్ గురించి అని. ఆపరేషన్ అయింది కదా, ఆయన త్వరగా రికవరీ అవ్వాలని, ఆల్రెడీ రికవరీ అయ్యారు. ఈరోజు యాష్ గారు వస్తారో లేరో కూడా తెలియదు. సో ఇవేనండి మేజర్ అప్డేట్స్. అదేవిధంగా సైబర్ క్రైమ్స్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. తెలుగు మన ఫౌండర్స్ చాలా మంది కూడా అడ్డమైన మీటింగ్లో అన్నిటికీ వెళ్తారు, కానీ సైబర్ క్రైమ్స్ గురించి పెట్టే ఒక ఆడియో మెసేజ్ని వినడానికి ఇబ్బంది పడతారు. తద్వారా కొన్ని లక్షల రూపాయలని లాస్ అవుతూ ఉన్నారు. సో రీసెంట్గా నిన్న నిన్న కాక మొన్న పాతిక లక్షల రూపాయలు మన ఫౌండర్, పేరు చెప్పకూడదు, పాతిక లక్షల రూపాయలు హోటల్లో రివ్యూలు ఇస్తే పదివేలు ఇస్తాం, ఐదు వేలు ఇస్తాం, యాభై వేలు ఇస్తాం, లక్ష ఇస్తాం అని చెప్పి తన ద్వారా పాతిక లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టించారు. పాతిక లక్షలు ఆ మనిషి దగ్గర లేవు. ఇప్పుడు NARASIMHA REDDY ఉన్నాడు, ఎవరికన్నా వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి ఒక లక్ష ఇమ్మంటే ఇస్తారు, వాళ్ళ వైఫ్కి ఫోన్ చేసి ఒక లక్ష ఇమ్మంటే ఇస్తారు, వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి లక్ష ఇమ్మంటే ఇస్తారు. సో అట్లా తనకు ఒక ఇరవై మంది ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఇరవై లక్షలు అడిగాడు అనుకోండి, సో ఈజీగా తను మోసపోయే అవకాశం ఉంది. ఆ ఊబిలోకి నెట్టివేయబడతారండి. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, అన్నెసరీగా అంటే ఊరికినే ఊరికినే చాలా మంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఇంకో విషయం, ఊరికినే ఎవరు కూడా డబ్బులు ఇవ్వరండి. సైబర్ క్రైమ్స్ పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. పార్సిల్ స్కామ్స్ వస్తున్నాయి, వాటి ద్వారా జాగ్రత్తగా ఉండండి. తెలియని వ్యక్తి ఫోన్ చేసి ఏ ఇన్ఫర్మేషన్ అడిగినా ఇవ్వద్దండి. That's it, simple. So ఇవేనండి మేజర్ అప్డేట్స్. సో మళ్ళీ అప్డేట్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. Thank you so much. Me NARASIMHA REDDY signing off. Thank you.